శ్రీ గురుదత్త జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కూడా కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియచేసుకుంటూ ఇవాళ మనం బాబు గారు, పాకలపాడు బాబు గారు స్వామివారి తాలూకా లీలా వైభవాన్ని మనం ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. ముందుగా మనం మాస్టర్ ఎక్కిరాల భరద్వాజ మేషారి పాదపద్మాలకి శిరస్సు వంచుకుని నమస్కారం చేసుకుని స్వామివారు ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి యొక్క ఆశీర్వచనాలు తీసుకుని ఇవాళ మనం స్మరణం చేసుకుంటున్నాం. అయితే గత భాగంలో పాకలపాడు బాబు గారు ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఈ ఏ ఏవి సందర్శించారు, ఏ ఏ ఆశ్రమాలు స్థాపించారు, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం. ఇప్పుడు మరికొన్ని ఏజెన్సీ గ్రామాల్లో ఇక్కడ మన పాకలపాడు బాబు గారు వాళ్ళకి ఒక కొయ్యి పెట్టి దాని మీద దీపం పెట్టి అక్కడికి మీకు ఏ కష్టం వచ్చినా ఇక్కడే స్వామివారికి చెప్పుకోండి, మీకు అన్నీ నయమవుతాయి అని చెప్పి వాళ్ళంతమందిని కూడా తీర్చిదిద్దినటువంటి గ్రామాలు ఇవాళ మనం ఆ ఏజెన్సీ గ్రామాలు ఏమిటో కూడా మనం ఇవాళ తెలుసుకుందాం. బాబు గారు సంచరించినటువంటి గ్రామాలు ఇవన్నీ కూడా కనీసం ఎవ్వరు కూడా మనం వెళ్ళలేనటువంటి గ్రామాలు అవి. కిటిమల, లంబసింగి, చింతపల్లి, రాజపాకల, ఎర్రబొమ్మల, చీలేరు, ధారాపురం, చీడిపాలెం, కిన్నెర్ల, పినబరడ, సిరిపురం, మామిడిపల్లి, బోలపాడు, కొన్నూరు, తాజంగి, వంజరి, దెమ్మిలి, కుత్తవూరు, గోడుగోరి, కోనేటి, సుద్దపాలెం, వట్టిరేగడ, ఏనుగుగుమ్మ, నలగొండ, దారిపుట్టి, గొడ్డ, గడుతూరు, పినపాలెం, బరిసింగి, గుమ్మడిపాలెం, చిన్నయ్యపాలెం, కల్పులి, సామంతులు, ఆరుడుబోలు, లబ్బంగి, అడ్డాలు, బలపం, గొందిమొలక, పరంపరం, పుత్తిడిగొంది, సంపెంగపుట్టి, బరిసింగిమెట్ట, గొల్లపాలెం, కుల్లపాడు, మద్దెలబిడ్డ, గంగరాజు మడుగుల, రాజవొమ్మంగి, దూసరిపాలెం, జూజలపాలెం, జూజులపాలెం, బలభద్రం, బరడ, పినబరడ, కుదుపుసింగి, భీమనపల్లి, వంచల, వటాను, బూబుపాలెం, పెదవోడపల్లి, గవ్వాము, పెదవలను, బూసులకోట, రాకోట, పెసరాడ, మర్రిపాలెం, రాజపణుకులు, రాళ్లపుట్టి, తోటలగొంది, పొలబాం, రజంమంజరి, సరియాన, జమ్మలబంద, ఎర్నాబిల్లి, జంగంమెట్టు, చిక్కలబంటి, మడిగుండి, తెరపిల్లి, బూడిదపాడు, పెద్దపాలెం, జర్రెల, మహదేవపురం, మావేలుబంద, కడకర్మ, మధురమామిడి, దాపిల్లి, గొప్పులపాలెం, పకాబు, కుట్టి, ఇబ్బర్తి, రోలంగి, జాగిరి, పెదజాగిరి, సంచలి, పంచలి, వంచాబు, బాలపల్లి, పాడేరు, జాలపల్లి, మత్స్యపురం, మంగళిపాలెం, చాపగడ్డ, మరుపుసింగి, మడిదండ, జంగమ్మట్టు చందనాల, శంభుదేవుడిపాలెం, అమ్మన్నపుంది, కొమ్మంగి, గింజంగి, అడ్డసరం. ఈ గ్రామాలన్నింటినీ కూడా మన బాబు గారు అవన్నీ కూడా వాటినన్నింటినీ కూడా దర్శించి అక్కడ వాళ్ళంతమందిని కూడా ఆధ్యాత్మికంగా వాళ్ళందరి తాలూకా కష్టాలన్నింటినీ కూడా తీసివేసినటువంటి గ్రామాలు ఇవన్నీ ఏజెన్సీ గ్రామాలు. అంటే బాబుగారు ఎక్కడున్నా ఆయన చూడటానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు అక్కడికి వస్తూ ఉండేవారు. వాళ్ళంతమందిని కూడా కులమత భేదాలు, ధనికులు భేదాలు, ప్రముఖులు అంటే ధనికులు పేదలు. ఇవాళ మనం స్మరణం చేసుకుంటున్నది రెండవ రోజు. అంటే ఇక్కడ ధనికులు పేదలు, ధనికులు బీదలు వీళ్ళిద్దరి మధ్యన కూడా తేడా లేకుండా అంతమందిని కూడా సమానంగా చూసేవారు. మహారణ్యంలోనైనా సరే, లేక అతనికి అస్వస్థతగా ఉన్నా సరే ఆశ్రమ భక్తులు రాగానే వాళ్ళకి వండి టిఫిను కాఫీలు అందించేవారు. మళ్ళీ కొద్దిసేపట్లో పప్పు, కూర, పచ్చడి, పులుసు, కందిపొడి, అప్పడాలు, నెయ్యి, పెరుగులతో స్వయంగా వండి అందరికీ వడ్డించేవారు. వారి చేతి వంట రుచి చూసిన వారికి మరెవ్వరికి వంట అంతగా మరి ఇంకెక్కడ రుచించదు. ఆయన చేసే వంటకాలు భక్తుల లోలోపల ఆశించినవై ఉండేవి. అవి తిన్నాక నివారించనలవి కాని వ్యాధులు ఎంతోమందికి తగ్గేవి. అలాగే బాబుగారు ఇచ్చినటువంటి విభూతి ఒంటికి రాసుకుని బొట్టు పెట్టుకుని మంచినీటిలో వేసుకుని తాగితే వ్యాధులు గ్రహపీడలు తొలగేవి. బాబుగారు ప్రతి సంవత్సరం అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తాలూకా వడ్డిపాలెం గ్రామంలోని శ్రీ ప్రత్యక్ష ఆంజనేయ స్వామి వారికి విధిగా 5 రూపాయలు పంపించేవారట. శ్రీరామనవమి, దసరా, గణపతి నవరాత్రులు, కృష్ణ జయంతి మొదలైన పండుగల్లో భజనలు, పూజలు చేయించి ఎంతో ఎక్కువగా అన్నదానం చేయించేవారు. వారు ఎక్కడుంటే అక్కడ కార్తీక సోమవారాలు భక్తుల చేత ఉపవాసం చేయించేవారు. అయితే వారు చేయించే ఉపవాసాలు ఎలా ఉండేవంటే సాక్షాత్తు షిరిడి సాయినాథుల వారు చేయించిన వాటిలాగే ఉండేవి. భక్తులు సుష్టుగా ఉప్మా తినిపించి కాఫీ తాగించేవారు. సాయంత్రం నక్షత్ర దర్శనం అయ్యేలోగా పంచభక్ష ప్రమాణాలతో మహాసమారాధన చేసేవారు. అడవి గ్రామాల్లో సైతం రామకోవెల స్థాపించినప్పుడు మహాశివరాత్రి నాడు ఏకాహ భజనలు చేయించేవారు. బాబు గారికి స్వయంగా డైరీ వ్రాసుకునే అలవాటు ఉండేది. వారి దస్తూరి బ్రహ్మరాతలా ఉండేది. మొట్టమొదట శ్రీరామాన్ని చుట్టి తర్వాత మకాము వ్రాసి తర్వాత స్నానము జపము ఎలా జరిగాయో వ్రాసుకునేవారు. అవి సక్రమంగా జరగకపోతే ఆ వివరంతో పాటు తమను చూడ్డానికి ఎవరో ఎందుకు వచ్చారో, అక్కడి వాతావరణం ఎలాగున్నదో వ్రాసేవారు. వారిని దర్శించే వారిలో వైద్యులు, కలెక్టర్లు, మహారాజులు, పోలీస్ అధికారుల దగ్గర నుండి సామాన్య గ్రామస్తుల వరకు అన్ని తరగతుల వారు ఉండేవారు. వారు ఎవరెవరిని కలుసుకున్నది కూడా వ్రాసుకునేవారు. అందులో ఏ ఏ రోజు ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఏమి చేసింది గుర్తు వ్రాసుకునేవారు. వాటి ప్రకారం 1960లో శివరాత్రి నాడు వారు కిటిమలలో ఉదయం పెద్దగడ్డలో స్నానం చేసి జపం సక్రమంగా సంతుష్టికరంగా జరిగింది అని వ్రాసుకున్నారు. అలాగే 1964 శివరాత్రికి బూసిలకోట ఏటి వద్ద స్నానం, 1969లో బలిఘట్టంలో ఉత్తరవాహిని యందు స్నానం చేసినట్లు, 1970లో బలిఘట్టంలో బ్రహ్మలింగేశ్వర స్వామి వారికి అభిషేకము, ఒక్కొక్కరికి 20 రూపాయలు చొప్పున 16 మంది బ్రాహ్మణులకి దక్షిణ, పేదలకి ధర్మం చేసినట్లు వ్రాశారు. బాబుగారు ఎప్పుడూ కూడా తెల్లని వస్త్రాలు ధరించేవారు. గ్లాస్కో జరీపంచ, చొక్కా, బూటు, షూ వేసుకునేవారు. రోజుకు సుమారు 25 పెట్టెల దాకా సిగరెట్లు కాల్చేవారు. అలవాటున్న వారికి ధారాళంగా పెట్టెలకు పెట్టెలే విరజిమ్మేవారు. ఎక్కడున్నా పొద్దున్నే స్నానము జపం చేసుకుని శుభ్రమైనటువంటి గుడ్డలు కట్టుకుని వచ్చిన వారందరితో కలిసి టిఫిను కాఫీ సేవించేవారు. ఒక్కొక్కప్పుడు సాటివారికి ఆయన పురాణాలు ప్రబంధాలు చదివి అర్థం చెప్పేవారు. వార్తాపత్రికల్లో పాటు కళ్యాణ్ అనే హిందీ పత్రిక తెప్పించి తప్పకుండా చదివేవారు. ఆశ్రమంలో బీరా, బెండ మొదలైనటువంటి పాదులు వేయించేవారు. వారి సన్నిధిలో అందరికీ అనుభవమైనటువంటి విశేషాలు ఇలా ఉండేవి. ఆయన ఎక్కడున్నా ఎలాంటి సమయంలోనైనా ఆయన సంకల్పించిన కార్యానికి అవసరమైనటువంటి వస్తువులు, వ్యక్తులు ఏదో ఒక రీతిన సమయానికి వారి చెంతకు చేరవలసిందే. ఆ భక్తుల మనసుల్లో కోరుకున్నటువంటి వంటకాలు, కాలక్షేపాలు ఎలాగైనా తప్పకుండా వారికి సమకూరేవి. అంతేగాని భక్తులని ఎంతో ఆశ్చర్యంతో తలకిందులు చేసే చిల్లర మహిమలు ఏనాడు కూడా చేసేవారు కాదు. అనంతమైన ప్రకృతి వెనుక ఉన్నటువంటి పరమాత్మ శక్తిలాగే వారి లీలలు తెలియనటువంటి వాళ్ళకి ఎంతోమంది సహజంగాను సామాన్యంగాను అనిపిస్తూ ఉండేవి. గమనించగలిగే వారికి ఈ సృష్టిలో అద్భుతంగా తోచేవి. ఆయన కూడా తమ పట్ల ఎటువంటి ప్రత్యేక భావం వహించేవారు కాదు. తామొక గురువు, ఇతరులు శిష్యులు అన్న భావమే వారిలో ఉండేది కాదు. సామాన్యంలో సామాన్యులుగా కలిసిపోతూ ఉండేవారు. వేషభాషల్లో ఎటువంటి ప్రత్యేకత కనిపించేవారు కాదు. ఆయన ఎంతటి వారో అన్నది వారే మాత్రం గుర్తించుకోరు అనిపించేది. ఆయన సంభాషణలో వేదాంత పదజాలమే దొర్లేది కాదు. తాము చెప్పింది చేసి తీరాలన్నది భక్తులపై ఎటువంటి ఆంక్షలు నిర్బంధాలు పెట్టేవారు కాదు. తోటి వారితో పరిహాసాలు ఆడేవారు, చలోక్తులు విసిరేవారు. తన మహత్యాన్ని చాటుకునే బిరుదులతో తమకు ఇతరులకు మధ్య ఎటువంటి కంచెలు పెట్టుకోలేదు. కొద్దిలో చెప్పాలంటే ఆచరించి చూపించడం, తాము చెప్పిన దాన్ని తాను ఆచరిస్తూ వారి ఉపదేశ విధానం నిరంతరం ఆయన ఆచరిస్తున్నా చూసి తెలుసుకుని వారికి ఎంత చెప్పి ఏమి ప్రయోజనమని వారి భావం కాబోలు. బాబుగారు అస్ఖలిత బ్రహ్మచారులు. నిత్యము ముద్రలతో గాయత్రి జపం, మంత్రానుష్ఠానం విధిగా చాలా కాలం చేసేవారు. అప్పట్లో వారు లేడి చర్మంపై కూర్చుని జపధ్యానాలు చేసేవారట. వారికి రామాయణం అభిమాన గ్రంథం. ఎందరికో బాబుగారు రామమంత్రోపదేశం చేయడం ఎన్నో చోట్ల ఎంతో వైభవంగా సామ్రాజ్యరామ పట్టాభిషేక ఉత్సవాలు జరిపించేవారు. వారే స్వయంగా ఎంతో దీక్షగా దేవతార్చన కూడా చేసేవారని వారిని ఆ రోజుల్లో చూసినటువంటి భక్తులు చెప్తారు. శ్రీ వెంపరాల పద్మనాభం గారి అబ్బాయికి 9వ సంవత్సరం దాకా మాట రాలేదు.
7వ సంవత్సరంలో ఉపనయనం ఎలా చేయాలని తల్లిదండ్రులు ఆరాటపడుతుంటే బాబుగారు తేనెలో మంత్రాన్ని వ్రాయించి ఉపదేశం చేయించారట. అతడికి వేరొక ఉపదేశం వద్దని ఆదేశించారు. ఇటువంటి బాబుగారు మొదట పాకలపాడు రావడం ఒక చిత్రమైనటువంటి రీతిగా జరిగింది. ఒకసారి ఇక్కడ భాగవత ప్రవచనం జరుగుతూ ఉంది. ఒక పండితుడు వక్త ఆ వయసులో చింకిగుడ్డలు చేత భిక్షాపాత్ర ధరించి ఒక యువక సాధువు ఆ సభకు సమీపించి కథ శ్రద్ధగా కొద్దిసేపు విన్నాడు. కొంతసేపు అయ్యాక అతడు నోరు తెరిచి ప్రపంచంలో శ్లోకార్థ వివరణ సంతృప్తికరంగా లేదని చెప్పి సరైన వివరణ ఇచ్చాడు. అంతటితో ఆ భిక్షువు సామాన్యమైనటువంటి భిక్షుకుడు కాదని, మహాపండితుడై ఉంటాడని, పరమ తపస్వి అయ్యని తెలిసింది. ఆ తర్వాత బాబుగారు తమ భిక్షావేషం విడిచిపెట్టి ఆ గ్రామంలోనే ఉండి కాలక్షేపం చేసుకుంటూ ఉన్నారని అర్థమైంది. క్రమంగా వారిని భక్తులు పాకలపాటి గురువు గారు అని వ్యవహరించడం ప్రారంభించారు. కొంతమంది వీరిని పంతులు గారని, కొందరు రామయోగని, మరికొందరు క్లుప్తంగా బాబు గారని వ్యవహరించేవారు. వారు అప్పుడప్పుడు కొన్ని మాసాలు నిరాహారులుగా ఉండి దీక్ష తపస్సు చేసేవారని నాటి భక్తుల వలన తెలుస్తోంది. వీరు తమ పర్యటనలో కొంతకాలం హిమాలయ పర్వతాల్లోని, కొంతకాలం విశాఖ జిల్లాలోని తూర్పు కనుమల్లోని ధారాపర్వతం పైన తపస్సు చేశారని ప్రతీతి. బాబుగారు కూడా ఆ ప్రదేశాలను ఎంతో అభిమానంగా అప్పుడప్పుడు ప్రస్తావిస్తూ ఉండేవారు. చివరిసారిగా పాకలపాడు బాబుగారు ముండూరు వచ్చారు. ఎన్నో సంవత్సరాల తర్వాత ఈ ఊరు ఎంతగానో మారిపోయింది. పుల్లయ్య గారి తల్లి స్వర్గస్థురాలైంది. ఊళ్ళో బాబుగారి మీద ఉన్న ఆంక్ష తొలగిపోయింది. ఆయన్ను చూడాలన్న ఆకాంక్ష అందరికీ ఎక్కువైంది. కారణం, నాటి జైపూర్ మహారాజు గారు గొప్ప సంస్కృత విద్వాంసులు, కవి, పండితాభిమాని, విద్వత్ కవి సన్మానాలకి పోషణకి ఎంతో ధనాన్ని వ్యయం చేసేవారు. ఆయన ఒకసారి విద్యుత్ కవి సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఆంధ్రదేశం నుంచి పేరు మోసినటువంటి తిరుపతి వెంకట కవులు, కొప్పరపు కవులు అందులో పాల్గొన్నారు. ఆ సభ బాబు గారు కూడా వెళ్ళారు. ఒక మూల చోటు చూసుకుని కింద కూర్చున్నారు. మహారాజు ఒక జటిలమైనటువంటి సమస్యను ఒకదాన్ని ఇచ్చి కవి పండితులను పూరించమన్నారు. ఎవరూ ముందుకు రాలేదు. సభ అంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు తిరుపతి వెంకట కవులు లేచి, మహారాజా, సమస్య పూరించడానికి 5 నిమిషాలు వ్యవధినివ్వండి అని కోరారు. బాబు వెంటనే లేచి దాన్ని పూరించారు. మహారాజు గారి ఆనందభరితుడై బాబు గారికి మంచి ఇల్లు, జీవనం ఏర్పాటు చేసి తమ ఆస్థానంలో కవిగా ఉంచుకున్నారు. ఏనుగు మీద బాబు గారిని ఊరేగించారు. ఈ సన్మాన ఉత్సవం నాటి ప్రఖ్యాత ఆంధ్రపత్రికలో ప్రకటించారు. అది చూసి తమ వాడింత గొప్పవాడయ్యాడని ముండూరు వాసులు గర్వించారు. బాబు ఈసారి ముండూరు వస్తూనే పుల్లయ్య గారింట్లో దిగారు. గ్రామ పండితులు ఆయనతో గోష్ఠి చేశారు. ఆయన ప్రతిభకు అబ్బురపడ్డారు. బాబుగారి చిత్ర విచిత్రమైనటువంటి విద్యలను చూసి ఆశ్చర్యపడ్డారు. ఊరి బ్రాహ్మణులు బాబుగారిని భోజనానికి ఆహ్వానించారు. కానీ బాబు వెళ్ళలేదు. పుల్లయ్య గారిని తీసుకుని ఏలూరు ప్రయాణమయ్యారు. ఆకాశమంతా మేఘావృతమై కుంభవృష్టి పడేలా ఉన్నది. ఇంత వానలో ఎలా వెళతామన్నారు పుల్లయ్య. బాబు పుల్లయ్య గారు, మీ మీద ఒక్క చినుకైనా పడకుండా గుర్రబండి మీద తీసుకెళ్తాను, సరేనా అన్నారు.
ఇద్దరు అలానే ఏలూరు చేరుకున్నారు. దారి పొడవునా వీరి బండికి పర్లాంగు వెనకనే కుంభవృష్టి కురిసింది. పుల్లయ్య గారి నోట ఒక్క మాట కూడా రాలేదట. ఆశ్చర్యానికి బాబుగారు వెనకటి బాబుగారు కారని పుల్లయ్య గారికి అర్థమయ్యింది. దారిలో వారితో బాబు తాము వెనక చెప్పకుండా పారిపోయినటువంటి సంగతి, మిగిలిన తమ జీవితంలో కొన్ని సన్నివేశాలను వివరించారట. పాకలపాటి గురువు గారి మహత్యం బాల్యం నుంచి సూచనగా కనిపిస్తూ ఉండేదని తెలుస్తున్నది. ఆయన యోగం వల్ల కానీ తపస్సు వల్ల కానీ అద్భుతమైనటువంటి శక్తులు కలవారయ్యారు. వాటిలో మనకు మనంగా తెలుసుకోలేనివి ఎన్ని ఉన్నాయో సిద్ధపురుషుడు మహత్తుని కేవలం ఇంకొకరిని దైవం వైపు ప్రేరేపించడానికి చేస్తాడు కానీ తన కీర్తికి కానీ జనవశీకరణకి కానీ ఉద్దేశించడు. అలా ఈ కీర్తి కొరకు ప్రసాదించబడే మహాత్ములు చాలా అల్పమైనవి. అంటే ఇది కొంతమంది ఏమిటి చేస్తారంటే కీర్తి కామకం కోసం వాళ్ళ తాలూకా ఈ డాంబికాల కోసం వాళ్ళ తాలూకా ఈ డాంబికాలన్నీ ప్రదర్శిస్తారు. కానీ ఇక్కడ మాత్రం పాకలపాటి గురువు గారు ఎప్పుడూ కూడా తన శక్తిని కానీ తన తాలూకా మహత్యాన్ని కానీ తన తాలూకా మహత్తులు కానీ తన ఎప్పుడూ కూడా తన శక్తులు ఎప్పుడూ కూడా బయటికి వెల్లడి చేయలేదు. చాలా గోప్యంగా ఉంటూ ఉండేవారు. కొద్ది కాలం మాత్రమే అలాంటి క్షుద్రశక్తులు ప్రదర్శించే ఇదే సిద్ధపురుషుడు చేసే మహత్తులు భగవంతుని సంకల్పానుసారమే జరుగుతూ ఉంటాయి. కానీ అవి ఆధ్యాత్మిక జ్ఞానానికి, విశ్వ కళ్యాణానికి ఎప్పుడూ కూడా ఉపకారాలు అవుతాయి. ఉత్తమ తపస్సంపన్నులైనటువంటి బాబు గారి మహత్యాలు కొన్నింటిని మనం ఇక్కడ ఒక స్మరణం చేసుకుందాం. ఎక్కడ తపస్సు చేసుకుంటూ ఉండేవారో ఆశ్రమ ప్రాంతమంతా మంచి కూరగాయలు, పళ్ళు, ధాన్యం మామూలు కంటే ఎక్కువగా 2 రెట్లు 3 రెట్లు పండేవి. ఋష్యశృంగ మహర్షి అడుగుపెట్టినటువంటి దేశం సుభిక్షంగా ఉండేదని, ధర్మరాజు ఉన్న రాజ్యం పాడి పంటలతో కళకళలాడుతూ ఉండేదని రామాయణ మహాభారతాల్లో మనం చదివే విషయాలు కేవలం కవుల కల్పనలు కావని బాబుగారి మహిమ వల్ల మనకి తెలుస్తోంది. బాబుగారి ఆజ్ఞని పెద్ద పులులు ఎన్నో క్రూరముగాలు పాటిస్తూ ఉండేవి. ఒకసారి ఆయన ఒక కొండ మీద మండుటెండలో ధ్యానం చేసుకుంటూ ఉంటే రెండు పెద్ద పులులు ఆయనకు కుడివైపున ఒకటి, ఎడం వైపున ఒకటి నిల్చుని వారి తల మీద ఎండ పడకుండా తమ తలల్ని గొడుగుల్లా పెట్టాయి. ఈ సన్నివేశాన్ని కళ్ళారా చూసినటువంటి విజయవాడకు చెందిన ఒక భక్తుడు ఆ సన్నివేశాన్ని 100 పద్యాల్లో వర్ణించి బాబుగారికి చూపిస్తే వారు ఆ పద్యాన్ని ప్రకటించవద్దని ఆజ్ఞాపించారట. బాబుగారు ఒకసారి 40 రోజుల యజ్ఞం చేశారు. అవి రేషన్ రోజులు. బియ్యం మొదలైనటువంటి ఆహార పదార్థాలు దొరకడం అసాధ్యం. బాబుగారు కొన్ని వేల మందికి షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని పెట్టేవారు. ఈ సంగతి తెలుసుకున్నటువంటి ఆంగ్లేయ అధికారులు బియ్యం దొంగ రవాణా అవుతోందని అనుమానించి బాబుగారి ఆశ్రమానికి 2 మైళ్ళ దూరంలో వలయాకారంలో పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. 2-3 రోజులు గడిచినా ఒక్క గింజైనా బియ్యం బయట నుండి వచ్చిన సూచన లేదు.
అప్పుడు పోలీసు అధికారులు బాబు గారిని కలుసుకుని మీ ఆశ్రమాన్ని శోధించాలి అన్నారు. బాబు గారు సరేనన్నారు. వారు అలా చేయగా వారికి 4-5 దోసిళ్ల బియ్యం మాత్రమే లభించాయి. ఇంకెన్ని రోజులైనా ఇలాగే వచ్చి వాళ్ళంతమంది సుష్టుగా ముష్టాన్న భోజనం చేస్తూ ఉంటారని బాబు గారు చెప్పినటువంటి విషయం. చెప్పిన సమాధానానికి వారు ఆశ్చర్యపోయారు. తరువాత కూడా అన్నదానం అలాగే కొనసాగింది. పోలీసు అధికారులకు సిగరెట్లు కాల్చే అలవాటు ఉంది. సిగరెట్లు లేకుండా నానా అవస్థ పడుతున్నటువంటి అధికారులకు బాబు గారు తమ సిగరెట్ కేసు నుంచి సిగరెట్లు తీసి ఇస్తూనే ఉన్నారు. ఆ సిగరెట్ కేసు మహా అయితే 10 సిగరెట్లు మాత్రమే, అది కూడా దానికి ఒక పరిమాణం ఉంది. అయితే బాబు గారు పంచిన సిగరెట్ల సంఖ్య వందల వందల దాటి ఉంది. ఈ సంఘటన కళ్ళారా చూసినటువంటి ఫారెస్ట్ రేంజర్ మొదలైన అధికారులకి బాబు గారు భక్త కోటిలోని మొత్తం వీళ్ళంతమంది కూడా బాబు గారికి భక్తులుగా మారిపోయారు. అయినది బాబు గారిది అమృతహస్తం, అక్షయశక్తి సమన్వితం. ఇద్దరికినే వండినటువంటి అన్నం కూరలు దేవుడికి నైవేద్యం పెట్టి ఏదో ప్రార్థన చేసి అక్కడ ఉండేవారిని వడ్డించమని ఆదేశించారు. అయితే ఆ అన్నమే వందల మందికి, వేల మందికి, మొత్తం అందరికి తినలేనంత మందికి, అందరికీ మొత్తం అంతమందికి అన్నం పెట్టగా చివరికి మళ్ళీ ఒక 5గురికి 6గురికి మిగిలిపోతూ ఉండేదిట ప్రసాదం. సంతర్పణ పూర్తి అయిపోగానే ఇంకా మిగిలిపోతూ ఉండేది. ఒకసారి పుల్లయ్య గారు బాబుగారి దర్శనానికి వెళ్ళారు. బాబుగారు తమ ఇద్దరికని వంట చేశారు. సరిగా వడ్డించుకునే సమయానికి ఇంకో 10 మంది వచ్చారు. ఆ 10 మందిని బాబుగారు భోజనానికి ఆహ్వానించారు. అందరూ కడుపు నిండా భోజనం చేశారు. ఇదంతా ఎంతటి మహత్యో చూసుకోండి. ఇద్దరికని అనుకుని వండిన వంట తర్వాత వచ్చినటువంటి 10 మంది భక్తులకు కూడా సరిపోయింది. అనేది మహనీయుడు తాలూకా శక్తియుక్తులు కాబోతే మానవుడికి సాధ్యమా ఇవి కావు. బాబు గారు ఒకే సమయంలో అనేకమైనటువంటి ప్రదేశాల్లో ఉండేవారు. జైపూర్ రాజావారి ఆస్థానంలో ఉన్న నాళ్ళు నిత్యము విశాఖపట్నం సముద్రంలో స్నానం చేసేవారట. ఈ సంగతి కర్ణాకర్ణిగా విన్న మహారాజు వారు దాని యథార్థతను తెలుసుకోవాలని తన దివాన్ని వినియోగించారు. దివాను గారు స్వయంగా జైపూర్లో కొందరు మనుషుల్ని, విశాఖపట్నంలో కొందరు మనుషులను ఉంచి ఈ సంఘటన అక్షరాలా నిజమేనని తేలిన తరువాత రాజుగారికి నివేదించారు. రాజుగారు బాబుగారిని అనుమానించి పరీక్షించినందుకు సిగ్గుపడి క్షమాపణ కోరుకున్నారు. తరువాత కొద్ది కాలానికి బాబుగారు జైపూర్ విడిచిపెట్టి నర్సీపట్నం ప్రాంతాల్లోని ఘోరమైనటువంటి అరణ్యంలో ప్రవేశించారు. మొదటిసారి పుల్లయ్య గారు చాలా కష్టాలు పడి బాబుగారుండే అడవికి చేరుకున్నారు. అప్పుడు పెద్ద పులులు గర్జనలు వినిపించి పుల్లయ్య గారు చాలా భయపడ్డారట. ఒక చోట అడవిలో 4 దారులు కలిసే చోట నిలబడి ఎటు పోవడానికి ఏమీ చేయడానికి దిక్కు తోచక క్రూరముగాలు భయంకర శబ్దాలతో కదిలిపోయి ఈయన ఇంకెక్కడో చచ్చాడ్రా బాబు అనుకున్నాడట.
తర్వాత కొంతసేపటికి పుల్లయ్య గారికి బాబు గారి దర్శనం అయింది. బాబుగారు బాల్యమిత్రుడిని ఆదరంగా చేరదీసి అన్నం పెట్టి పుల్లయ్య గారు నాలుగు దారులు కలిసిన చోట నన్ను ఈయన ఇంకెక్కడో చచ్చాడ్రా బాబు అనుకున్నావా లేదా అని అడిగేసరికి పుల్లయ్య గారికి ఆశ్చర్యంతో ఒప్పుకున్నారు. బాబుగారు పెద్దగా నవ్వుతూ పుల్లయ్య గారి వీపు మీద ప్రేమగా నిమిరారట. ముండూరు నుండి ఒకసారి ఒక భాగవత సప్తాహానికి బాబు గారి దర్శనార్థం బంధువు ఒక ఆమె వెళ్ళింది. ఆమెతో పాటు నర్సీపట్నం కరణం గారి భార్య కూడా ఉంది. అప్పుడు జరిగిన విచిత్రం ఏమిటంటే బాబు గారు అందరికీ కనపడుతున్నారు కానీ ఒక్క కరణం గారి భార్యకు మాత్రం కనిపించడం లేదు. పోనీ ఆమెకు దృష్టిలోపమా అంటూ లేదు. ఆమెకు బాబు గారు తప్ప మిగిలిన భక్తులు ఆశ్రమం అంతా కూడా కనిపిస్తూనే ఉన్నాయి. ఒకసారి బాబు గారి దర్శనార్థం పుల్లయ్య గారు కొందరు వెంట వారి బలవంతం కొద్దీ వెళ్ళి దర్శనం కాక చాలా ఇబ్బంది.